నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. చాలా రోజులైంది నిన్ను కలిసి.
అవునక్క, చాలా చాలా రోజులైంది.
<laughs> బాగున్నాను.
బాగున్నారా?
దిగ్విజయంగా అహోరాత్రులు పూర్తయ్యాయి.
యా చూసాను వీడియో, చాలా చాలా బాగా జరిగింది కదా.
చాలా చక్కగా. అసలు స్వామి దర్శనం ఇచ్చారు. దాని గురించి ఒక ఎపిసోడ్ లో చెప్పుకుందాం మనం.
తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ లో దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు చాలా అర్జెంట్ గా మాట్లాడాల్సిన విషయం ఏంటి అంటే, రేపే శనిత్రయోదశి. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి శని త్రయోదశిగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. సో శనిత్రయోదశి వస్తోంది అంటే ఖచ్చితంగా ఆ రోజున విశేషంగా వినియోగించుకోవటం అనేది మనందరికీ తెలిసిన విషయం.
అవును.
అయితే అభిషేకాలు చేయించుకోలేని వాళ్ళు కానీ, లేకపోతే వెళ్ళలేని వాళ్ళు ఉండి ఉండొచ్చు కదా. ఎలా మరి ఇంకా ఇదేమైనా ఆల్టర్నేటివ్ ఉంటుందా? లేకపోతే ప్రవాసాంధ్రులు ఎంతో మంది ఉన్నారు, సో వాళ్ళకి ఎట్లా అక్క ఈ రోజున వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా?
చాలా చక్కగా అడిగావు పద్మిని, చక్కగా అడుగుతావు నువ్వు మాత్రం ప్రశ్నలు.
<laughs>
అయితే ఈ శని త్రయోదశి అనగానే నాకు శని ఏల్నాటి శని అప్పుడు హనుమాన్ని పట్టుకునే కథ గుర్తొచ్చింది. ఇది చెప్పానో లేదో కానీ <coughs> నాకు ఏల్నాటి శని కాదు, హనుమంతుడికి ఏల్నాటి శని జరిగినప్పుడు.
మీకు ఏలినాటి శని జరిగినప్పుడా? ఓకే.
అసలు ఏల్నాటి శని జరిగినప్పుడు హనుమంతుడికి శనికి జరిగిన ఉండింది.
కూడా ఏలినాటి శని ప్రభావం ఉండింది.
కానీ ఎలా ఉండింది? చాలా తక్కువ హనుమాన్ని పట్టుకుంటే. అందుకే శనికి హనుమాన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. హనుమాన్ చాలీసా చదువుకోమని చెప్తారు, హనుమాన్ దేవాలయాలకు వెళ్ళమని చెప్తారు. ఎలా రిలేటెడో ఆ చిన్న కథ చెప్తాను. అయితే కరెక్ట్గా రామసేతు నిర్మించే సమయం, <coughs> ఒక్కొక్క రాయి తీసుకెళ్ళి నిర్మించే సమయంలో శని భగవానుడు వస్తాడు.
అవును.
వచ్చి హనుమ నిన్ను పట్టుకునే సమయం ఆసన్నమైంది అంటాడు. నాకు ఇప్పుడు సమయం లేదు, నేను రామసేతు నిర్మిస్తున్నాను, రాముడిని లక్ష్మణుని చూసుకోవాలి. అలా అంటే ఎలా హనుమ, ఎలాగైనా నేను పట్టుకొని తీరాల్సిందే, నా ధర్మం అంటాడు.
ధర్మం ధర్మమే కదా.
హనుమ వినడు అసలు. వినకపోతే రాముడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, హనుమని పట్టుకునే సమయం అని. హనుమనే అడగాలి, హనుమే చెప్పాలి దానికి, నేను ఎలా చెప్పగలను అంటాడు రాముడు తెలివిగా. అప్పుడు ఎలా నాకు ఒక వారం రోజులైనా నిన్ను పట్టుకోవాలి అని అడుగుతాడు. వారం రోజులు కాదు కదా, ఒక్క రోజు కూడా సమయం లేదంటాడు. అయినా కానీ మళ్ళీ చెప్పినప్పుడు సరే అంటాడు హనుమ. ఒక్కరోజు సరే అని అంటాడు. ఒక్కరోజు సరే అన్నప్పుడు శనీశ్వరుడు అడుగుతాడు, ఎలా హనుమ నేను ఎక్కడ పట్టుకోను, <coughs> నీ కాళ్ళని పట్టుకోనా అని అడుగుతాడు. కాళ్ళని ఎలా పట్టుకుంటావు, నేను ఒక్కొక్క అడుగు వేయాలి కదా, ఇలా రాయి ఒక్కొక్కటి మోసి అక్కడ సహాయం చేయలేదు కదా, కాళ్ళు ఎలా పట్టుకుంటావు, కుదరదు అంటాడు. మరి నీ భుజాలనంటే భుజాల మీద రాముడిని లక్ష్మణుని ఎక్కించుకోవాలి, భుజాలు అస్సలు కుదరదు. హృదయం అంటే హృదయంలో రాముడికి తప్పించి ఎవ్వరికీ చోటు లేదు.
చోట్లేదు. <laughs> ఎక్కడ చెప్తా?
మరి ఇంకెక్కడ పట్టుకోను హనుమ నిన్ను, నీ శిరస్సు మీద ఎక్కి కూర్చుంటాను. సరే ఎక్కి కూర్చో అంటాడు. ఎక్కి కూర్చో అంటాడు.
ఇంకొక్కొక్క ఒక్కరోజే కదా అదంతా. ఇంకా ఒక్కొక్క బండరాయి మోస్తుంటే ఆ బరువంతా శనీశ్వరుడి నెత్తి మీద పడిందట.
అయ్యయ్యో!
హనుమంతుడు రామ, రామ, రామ అని రామనామాన్ని జపిస్తూ ఉంటాడు కదా! రామ, రామ అని. హనుమాన్‌కసలు నొప్పే తెలీదంట. ఆ నొప్పంతా <chuckles> కూడా శనీశ్వరుడికి. శనీశ్వరుడికి బాధ కలుగుతున్నా లోపల చాలా సంతోషంగా ఉందంట. నాకు ఈ జన్మకి రామనామం జపించే అవకాశము హనుమ ద్వారా కలిగింది అని. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందేంటంటే ఈ నామజపం ఏదైతే గురునామ జపం గాని, రామనామ జపం గాని నిత్యం ఎవరైతే చేస్తారో వాళ్ళని పట్టుకోవడానికి శనీశ్వరుడు భయపడతాడు. ఆ తర్వాత ఒక్కరోజు అయిన తర్వాత శనీశ్వరుడు చాలా కృతజ్ఞతలు చెప్తూ హనుమంతుడికి, అసలు హనుమ నీ వల్ల నా జన్మ ధన్యమైంది. రామనామము స్మరించే అవకాశం కలిగిందని రాసి శ్రీరామచంద్రుడికి నమస్కారం చేసి చాలా సంతోషంగా వెళ్ళిపోతాడనమాట శనీశ్వరుడు.
బ్యూటిఫుల్.
7.5 సంవత్సరాలెక్కడ, 7.5 రోజులెక్కడ, 1.5 రోజెక్కడ.
ఒక్కరోజు.
1.5 రోజే పట్టుకున్నాడు కరెక్ట్‌గా. అందుకే మనం ఏదైతే దేవుడి నామస్మరణ చేస్తామో, గురు నామస్మరణ అయినా అవ్వచ్చు, నామస్మరణ అయినా అవ్వచ్చు. గురు నామస్మరణ అంటే దత్తాత్రేయ నామస్మరణం. ఓం క్లీం దత్తాత్రేయ నమః, లేదంటే శ్రీపాద శ్రీవల్లభ య నమః, ఓం శ్రీపాద శ్రీవల్లభాయ నమః అనైనా స్మరించుకోవచ్చు. లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కూడా నామస్మరణ చేసుకుంటే ఈ శని త్రయోదశి రోజు ఇప్పుడు నువ్వు అన్నట్టు గుడిలకి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు ఇలా నామస్మరణ చేసుకోవచ్చు.
అవునక్క.
ఇంట్లో చక్కగా నువ్వుల నూనెతో దీపము, అలాగే ఆవ నూనెతో దీపం కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. అలా మీరు 9 దీపాలు వెలిగించుకోండి. లేదా మనకి ఈ సంవత్సరం లాస్ట్ కదా! 11 దీపాలు వెలిగించుకోండి. చాలా మంచిది. 9 గాని, 11 దీపాలు గాని, ఆవ నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని ఇంట్లో వెలిగించుకొని ఈ దైవ నామస్మరణ చేయండి. శని త్రయోదశిలో రోజు చాలా చాలా ఉపశమనం కలుగుతుంది.
శని త్రయోదశి రోజు అది చాలా పవర్ఫుల్ డే. డెఫినెట్ గా శని త్రయోదశి వచ్చిందంటే గుళ్ళన్నీ కిటకిటకిటలాడిపోతూ ఉంటాయి. అభిషేకం చేయించేయాలి, అభిషేకం చేయించాలి, థాట్ ప్రాసెస్ లో కూడా చేంజ్ రావాలి అనేది నేను చాలా ఎపిసోడ్స్ లో ఎప్పుడైతే శని త్రయోదశి వస్తుందో లేకపోతే శని భగవానుడి గురించి మాట్లాడిన సందర్భాల్లో చాలా సార్లు చెప్పాను.
అవును.
శని వదలాలి, శని పీడ పోవాలి, లేకపోతే శనిని తిట్టడం, శనిగాడు, ఇట్లా రకరకాల
అయ్యో! అసలు శని ఎంతో మంచివాడు. నీ జీవితంలోకొచ్చి నీ కర్మల్ని నువ్వు ఈ విధంగా తప్పు చేశావు.
అసలు అదే కదా.
ఇప్పుడు నువ్వు సన్మార్గంలో నడుచుకో అని చెప్పేటటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నారంటే శని భగవానుడే.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
శని భగవానుడిని తిట్టటం వల్ల ఇంకా నువ్వు కర్మ మూటగట్టుకుంటున్నావు.
మూట కట్టుకోవడమే అవుతుంది కదా.
అంతేగాని శనికి ఆ ధర్మం, ఆయన ధర్మం ఆయన నిర్వహిస్తున్నారు. నిన్ను సరైన మార్గంలో పెట్టి నీ కర్మల్ని తొలగించినప్పుడు, అంటే నువ్వు ఈ విధంగా చేసావు గతంలో, ఈ విధంగా నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. తర్వాత నువ్వు ఇలా ఉండాలి అని నేర్పించే శని భగవానుడు మాత్రమే.
సిస్టమాటిక్ గా ఉండాలి కదా. సిస్టమాటిక్ గా ఉంటే అసలు ఆయనకు చాలా చాలా ఇష్టం.
చాలా.
ఈ చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. డెఫినెట్ గా చాలా మార్పు అయితే వచ్చిందని అనుకుంటున్నాను నేను.
ఇంకా వీళ్ళు ఒక పని చేయొచ్చు పద్మిని. ఇప్పుడు గుడులు చాలా రష్‌గా ఉంటాయి. మేము వెళ్ళలేమన్నప్పుడు చక్కగా దీపారాధనకి నూనె దానం చేయండి ఆ రోజు. చాలా మంచిది. తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేయండి. మీరు లేకపోయినా ఎవరిచ్చారని అనుకుంటారు తర్వాత వాళ్ళు. నువ్వుల నూనె గాని, ఆవ నూనె గాని అక్కడ నవగ్రహాల దగ్గర పెట్టేసి వదిలేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికొచ్చేసేయండి. ఇంకా దానికి మించింది లేదు.
రైట్ రైట్, అద్భుతం. అలాగే పరధర్మంలో ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, మరి మేమేం చెయ్యాలి, మేము గుళ్ళకి వెళ్ళము, మేము అభిషేకాలు చేయము అని మంత్రాలు చదవము. ఇప్పుడు హనుమాన్ చాలీసా అయితే చాలా విశేషంగా చేసుకోవచ్చు మనం కదా,
చాలా విశేషంగా హనుమాన్ చాలీసా చేసుకుంటే అసలు శని భగవానుడు ఈ బాధల నుంచి ఉపశమనం, చాలా ఉపశమనం కలుగుతుంది.
ఇబ్బంది ఉండదు. అవును. మరి పరధర్మంలో ఉన్న వాళ్ళు ఎలా, ఎవరికైనా మరి ఆయన ప్రభావం ఉంటుంది, ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అనుగ్రహం రావాలంటే పరధర్మంలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి?
సేవా కార్యక్రమాలు చేయాలి. డొనేట్ చేయాలి. ఆ రోజు శని త్రయోదశి రోజు వాళ్ళకి తగింది పేదవాళ్ళకి ఏదో ఒకటి దానం చేస్తే చాలా వరకు శని భగవానుడికి 2 చాలా ఇష్టం. ఒకటి నడక, రెండోది దాన ధర్మాలు.
యా.
ఈ 2 చేస్తే ఆయన చాలా తృప్తి చెందుతాడు. ఎంత తృప్తి చెందుతాడంటే అంత తృప్తి. ఇప్పుడు ఏమీ చేయలేని వాళ్ళు నడక మార్గంలో ఎక్కడికైనా ఆ రోజు పొద్దున్నే శని త్రయోదశి రోజు పొద్దున్నే మీరు నడుచుకుంటూ, నడుచుకుంటూ పోనీ హనుమాన్ దేవాలయానికి శనీశ్వరుడి దగ్గర లేదంటే శివాలయానికి నడుచుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించండి.
నడుచుకుంటూ. యా.
అంటే దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల పై ఇంకా అంటే కొంచెం దూరంగా ఉండే గుడికి నడుచుకుంటూ వెళ్తే చాలా మంచిది. చాలా సంతృప్తి చెందుతాడు.
డెఫినెట్లీ.
అలాగే దాన ధర్మాలంటే రోడ్డు మీద ఉండే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదో ఒకటి మీరు డొనేట్ చేయండి. చేస్తే చాలా మంచిది.
ఇది ఎండాకాలం కాబట్టి బోల్డ్ అని మనకి.
మంచినీళ్ళు చేస్తే జలదానంకి మించింది లేదు ఎండాకాలం. ప్రత్యేకంగా చెప్పాలంటే దోసెలు నీళ్లు దానం చేసినా కూడా ఎండాకాలం ఎంతో మంచిదంట.
యా. డెఫినెట్లీ డెఫినెట్లీ
అందుకే అక్కడక్కడ చిన్న చిన్న కుటీరాలు పెట్టి జలదానం కూడా చేస్తూ ఉంటారు.
పెడుతూ ఉంటారు.
అలా చేసినా కూడా చాలా మంచిది.
ఖచ్చితంగా.
అసలు ఈ ఎండాకాలం అంతా కూడా పద్మిని ఎవరైతే శిబిరాలు పెట్టి ఈ నీళ్ళ దానం చేస్తారు, జలదానం చేస్తారు, చాలా చాలా పుణ్యం.
అక్క
మజ్జిగ కూడా
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎలాగో చాలా మంది చక్కగా వినియోగించుకుంటూ ఉన్నారు. డెఫినెట్ గా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ పెరిగాయక మనం చూస్తూ అబ్జర్వ్ చేస్తే చాలా పెరిగి చాలా చాలా సంతోషం.
చాలా పెరిగాయి. చాలా. అవును.
అలా పెరగాలనే కదా ఇట్లాంటి షోస్ అన్ని చేయటం, ఎంతో కొంత ఐడియా ఇవ్వటం, అవేర్నెస్ తీసుకురావటం డెఫినెట్ గా.
ఆ అవేర్‌నెస్ తీసుకురావటం.
మరి రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని శని భగవానుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ పరిపూర్ణంగా పొంది సిస్టమాటిక్ లైఫ్ ని అలవర్చుకుని, సిస్టమాటిక్ గా ఏదున్నా మన అన్ని సవ్యంగానే సాగుతాయి కదా అక్క.
అవును.
ఇప్పుడు చేయాల్సిన పని సాయంత్రం చేస్తాం అని అంటే <laughs> అయిపోతుంది.
అవ్వదు. ఉదయాన్నే లేవాలంటే ఉదయాన్నే.
నడుద్దాం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే.